బాహుబలితో నేషనల్ లెవెల్లో పాపులర్ అయిపోయాడు ప్రభాస్. The beginning అతడికి తిరుగులేని పేరు తెచ్చిపెట్టింది. వేరే భాషల వాళ్ళు కూడా అతన్ని ఓన్ చేసేసుకుంటున్నారు. ఇప్పుడు బాహుబలి the beginning ను డబ్ చేసి రిలీజ్ చేసినప్పుడు ఆయా భాషల్లో అతడికి ఎవరు డబ్బింగ్ చెప్పారో జనాలు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆ వివరాలన్నీ తెలుసుకుంటున్నారు. హిందీలో ప్రభాస్ పాత్రకు శరద్ కేల్కర్ డబ్బింగ్ చెప్పిన సంగతి అప్పుడు చాలా మందికి తెలీదు. అయితే ఇప్పుడు రెండో భాగానికి కూడా అతనే డబ్బింగ్ చెబుతూ అందరి కళ్ళలో పడుతున్నాడు. బాహుబలిలో ప్రభాస్ పాత్రకు శరద్తో డబ్బింగ్ చెప్పించిన అనంతరం ఒక ఫోటో దిగాడు రాజమౌళి. ఈ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసుకుని మురిసిపోయాడు శరద్. తొలి భాగానికి శరద్ వాయిస్ ఇచ్చినప్పుడు అతను మన ప్రేక్షకులకు పరిచయం లేదు. కానీ బాహుబలి the beginning విడుదలయ్యాక వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్తో అతను మన ప్రేక్షకుల్లోనూ పాపులారిటీ సంపాదించుకున్నాడు. సర్దార్ ఫ్లాప్ అయినా శరద్ మాత్రం మన ప్రేక్షకుల్లో బాగానే రిజిస్టర్ అయ్యాడు. అయితే సర్దార్ తర్వాత అతడికి తెలుగులో అవకాశాలేమీ రాలేదు. ఈ సంగతి అలా వదిలేస్తే ప్రస్తుతం Baahubali the conclusion post production పనులు చివరి దశకు వచ్చాయి. ఈ నెల 15న the conclusion ట్రైలర్ను లాంచ్ చేయబోతున్నారు.